ఎర్రగడ్డ పశువుల మార్కెట్లో దళారులు మోసాలకు పాల్పడుతున్నారు. గేదెలు సుడి లేనప్పటికీ దళారులు అక్కడే ఉన్నటువంటి డాక్టర్ల ద్వారా సుడి ఉన్నట్టు చూపించడం జరుగుతుందని రైతులు ఆరోపిస్తున్నారు. వీడియోలను చూసి దూర ప్రాంతాల నుండి ఇక్కడికి వచ్చి మోసపోవడం జరుగుతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇష్టం వచ్చినట్లు ధరలు చెప్పడమే కాకుండా దళారులు చెప్పినటువంటి పాలు కూడా గేదెలు ఇవ్వడం లేదని వారు వాపోతున్నారు. ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా పట్టించుకొని రైతులు మోసపోకుండా చూడాలని కోరుతున్నారు. ఎక్కువగా ఇక్కడికి వచ్చే గేదెలు డైరీలలో పాలు ఇవ్వకపోవడంతో ఇక్కడికి తీసుకురావడం జరుగుతుందని, వాటిని కొని రైతులు మోసపోతున్నారని వారు తెలిపారు.
మేము వరంగల్ నుంచి వచ్చామండి. ఇక్కడ బాగా ఉంటాయని, మంచి మంచి బర్రెలు ఉంటాయని వచ్చాము. ఇక్కడ ఎర్రగడ్డ సత్తా, ఇక్కడ అన్ని కటిక బర్రెలు, అన్నీ వేస్ట్, అన్నీ మనం చెక్ చేయమని చెప్తున్నారు. నాలుగు నెలలు మూడు నెలలు చెప్పమని డైరెక్ట్ డాక్టర్కి చెప్తున్నారు. రైతులు మోసపోకండి, వేస్ట్. ఇక్కడ ఈ అంగడికి ఎవరు రాకండి, ఇంకో వచ్చి మోసపోతారు. డైరీ వాళ్ళు ఫెయిల్ అయిన బర్రెలు ఇక్కడికి వస్తాయి, మంచి బర్రెలు ఏవి రావట్లేదు. ఒక సూడి లేదు, సూడి ఉన్నది వాళ్ళ డాక్టర్లకు ముదాలే చెప్పి సూడి అని చెప్పిస్తారు.